పదిహేను సంవత్సరాల తర్వాత కేసు నమోదయ్యి విచారణ మొదలుపెట్టి కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత ఓబులాపురం గనుల్లో ఇనుప ఖనిజాన్ని అడ్డగోలుగా దోచుకున్న వ్యవహారంలో గాలి జనార్దన్ రెడ్డికి శిక్ష పడింది. ఏడు సంవత్సరాల శిక్ష. జీవిత ఖైదు పడాల్సిన శిక్షలో ఏడు సంవత్సరాలే జైలు శిక్ష అంటూ ప్రజలు ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా ఆ కేసులో గాలి జనార్దన్ రెడ్డికి జీవిత ఖైదు పడే సెక్షన్లు కూడా ఉన్నాయి. అదే కోర్టు వారు ఏం చూశారో, ఏ సెక్షన్ ప్రకారం తీర్పిచ్చారో మనకు తెలియదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేం. ఓబులాపురాన్ని అడ్డగోలుగా దోచుకున్న దొంగల ముఠాది. ఆ దొంగల ముఠాకి నాయకుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి. చనిపోయిన వారి గురించి మాట్లాడకూడదు అని అంటుంటారు, కానీ చనిపోయిన వాళ్ళ గొప్పలు చెప్పుకున్నప్పుడు వాళ్ళు చేసిన అరాచకాలు, దుర్మార్గాలు కూడా చెప్పుకోవాలి కదా, ప్రజలకు తెలియాలి కదా. వేల కోట్ల రూపాయల దోపిడీ రెండు వేల ఆరు రెండు వేల ఐదు నుంచే వేల కోట్ల రూపాయల దోపిడీ అంటే వాళ్ళు లక్షల కోట్లు అయి ఉంటాయి. ఇంట్లో కూర్చునే కుర్చీ కూడా బంగారపు కుర్చీయే, బాత్రూంలో వాడే పరికరాలు కూడా బంగారంతో చేయించుకున్నారు అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచుకున్నారో అర్థం చేసుకోండి. ఎన్ని మనం ఉత్తుత్తి మాటలు చెప్పే కాదు, సాక్ష్యాధారాలతో ఆనాడు ఇన్వెస్టిగేషన్ చేసిన JDLakshmiNarayana గారు బయటపెట్టిన వాస్తవమైన నిజాలు ఫోటోలతో సహా బయటపెట్టిన వాస్తవాలు అయ్యి. కమోడు కూడా బంగారంతో చేయించుకున్న అవినీతి అనకొండలు గాలి జనార్దన్ రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ ఓబులాపురం మైన్లో దోచుకున్న డబ్బుతోనే యలహంక ప్యాలెస్ కూడా కట్టారు, ఆ భూములు కొన్నారన్న ప్రచారం కూడా ఉంది. యలహంక లాంటి సిటీలో, బెంగళూరు సిటీలో యలహంక ప్రాంతం ఎంత ఖరీదైన ప్రాంతం అందరికీ తెలిసిందే. అక్కడ ముప్పై ఐదు ఎకరాలు కొని రాజ్మహల్ కట్టుకున్నారంటే ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుంటారో, ఎన్ని వేల కోట్ల రూపాయలు అయి ఉంటుందో ఆలోచించుకోండి. అంతటి దోపిడీ ముఠా ఇది. గాలి జనార్దన్ రెడ్డికి బ్రాహ్మణి స్టీల్స్ స్థాపిస్తాడని చెప్పి పదివేల ఎకరాలు కట్టబెట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి తిరగడానికి, తన కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తిరగడానికి ఎయిర్పోర్ట్ కోసం నాలుగు వేల ఎకరాలు చిల్లర ఇచ్చిన మేత నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. సుంకాలమ్మ గుడిని కూడా ధ్వంసం చేసి అడ్డగోలుగా దోచుకున్న గాలి బ్యాచ్ ఇది. అక్రమంగా దోచుకున్న మైన్స్లో వచ్చిన గాలి డబ్బులు గాల్లోనే కలిసిపోయాయి. అది వేరే సంగతి. ఎంతమంది ఉసురు తీసుకున్నారో తెలియదు, ఎంతమంది ఊపిరి తీశారో తెలియదు. ఈ ఓబులాపురం మైన్స్ వల్లే, ఈ ఓబులాపురం మైన్స్లో వీళ్ళ అడ్డగోలు దోపిడీకి అడ్డుకుంటారన్న ఉద్దేశంతోనే ఆర్కే రామకృష్ణ గారు ఓబులాపురం వాసి, ఆయనతో మొదలుపెట్టి పరిటాల రవి గారి దాకా సుమారుగా ఐదారుగురిని, ఆ ప్రాంతంలో బలమైన నాయకుల్ని, ఆ గ్రామం అంతా అండగా ఉండే నాయకులు వాళ్ళు, వాళ్ళని తుదిముట్టిస్తేనే, వాళ్ళు అడ్డు తొలగించుకుంటేనే ఈ ఓబులాపురంలో మనం అక్రమంగా మైన్ చేసుకోగలం, తవ్వుకోగలం అన్న ఉద్దేశంతో వారిని ఇచ్చారు. ఈ ముఠ అంతటి రాక్షస ముఠ ఇది. పాపాలని మూట కట్టుకుని ఏమయ్యారో వాళ్ళు చూస్తున్నాం మనం. ఈ కేసులో ప్రధానంగా నలుగురు శిక్షలు పడి గాలి జనార్దన్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి బామ్మర్ది శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి పిఏ మఫజ్ అలీఖాన్, అప్పటి గనుల శాఖ డైరెక్టర్ విడి రాజగోపాల్, నలుగురు దోషులుగా తెలిసింది కోర్టు. ఆనాటి గనుల శాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారిని ఆమెకు ఏం తెలియదు అని చెప్పి డిశ్చార్జ్ చేశారు. తర్వాత ఆ ఫైల్ మీద క్యాప్టివ్ మైన్ అని ఉంటే క్యాప్టివ్ తీసేసి మైన్స్ అని చెప్పి అక్రమంగా సంతకం చేసిన, ఈ దోపిడీకి పునాది వేసిన జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి దోపిడీకి అండగా నిలబడ్డ శ్రీలక్ష్మి గారు ఐఏఎస్ ఆఫీసర్. ఒకప్పుడు చాలా మంచి ఆఫీసర్, ఆవిడ మంచి పేరు ఉండేది. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు అవుతారన్న చందంగా వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అవగానే ఆవిడలో మార్పు వచ్చింది. వాళ్ళు ఏం చేయమంటే అది చేశారు. ఆమె ఓబులాపురం అక్రమ మైనింగ్కి అండగా నిలబడింది. ప్రభుత్వం తరపు నుంచి అధికారికంగా వారికి సహాయ సహకారాలు అందించింది శ్రీలక్ష్మి గారే. ఆ కేసులో అరెస్ట్ అయ్యి మూడు సంవత్సరాల పైగా ఆమె జైల్లో ఉన్న పరిస్థితి కూడా మనం చూసాం. హైకోర్టు డిశ్చార్జ్ పిటిషన్ వేసుకోవటం, ఆమెని కేసు నుంచి తప్పించడం జరిగింది. సిబిఐ వారు ఆమెను తప్పించడం తప్పు కాదు, కుదరదని చెప్పి సుప్రీంకోర్టులో ఫైల్ చేశారు మళ్ళీ కేసుని. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టులో ఆ కేసు తేలిన తర్వాత ఆమె శిక్ష నుంచి తప్పించుకోలేరు. తాత్కాలికంగా ఆమెకు వెసులుబాటు దొరికిన క్యాప్టివ్ మైన్స్ నుండి క్యాప్టివ్ తీసేసి మైన్స్ అని చేసిన ఆమె అక్రమ చర్యకి శిక్ష అనుభవించక తప్పదు. సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా వెసులుబాటు దొరికింది. కానీ ఆనాడు ఆ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆమెకి బాధ్యత లేదా, ఆమెకు తెలియకుండా ఎలా జరుగుతుంది అన్న ప్రశ్న ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ కృపానందం గారు, ఆయన కూడా వెసులుబాటు దొరికింది. ఆయన కూడా ఈ కేసు నుంచి తప్పించారు. అలా ఎలా తప్పిస్తారు? వాళ్ళిద్దరి ప్రమేయం లేకుండా వాళ్ళకి తెలియకుండా ఎలా జరుగుతుంది? ఒకవేళ తెలియక జరిగిన ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళకి సమాచారం ఉంటుంది కదా, ఆ రోజే వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు కేసులు నమోదు చేయలేదు అన్న చర్చ కూడా ప్రజలు విస్తృతంగా జరుగుతూ ఉంది. ఇక ఒక్కొక్కరికి ఏడు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. రాజగోపాల్కి అదనంగా ఇంకో నాలుగు సంవత్సరాలు శిక్ష వేశారు. ఆ ఓపులాపురం మైన్ కంపెనీకి రెండు లక్షల రూపాయలు జరిమానా వేశారు. వీళ్ళకి పదివేలు పదివేలు జరిమానా వేశారు. పదివేలు వేసినా, పది కోట్లు వేసినా, వెయ్యి కోట్లు వేసినా కట్టగల సమర్థులు వాళ్ళు. ఇలాంటి నేరాలకి, ఇలాంటి దోపిడీదారులకి పదివేలైనా జరిమానా అంటూ ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. చట్ట ప్రకారం, ఆ సెక్షన్ ప్రకారం మరి ఎంత ఉంటే అంత న్యాయమూర్తులు వేస్తారు. దానికి మనం చేయగలిగింది ఏముంది? మన చేతిలో ఏం లేదు, ప్రజల చేతిలో అయితే ఏం లేదు కదా, న్యాయస్థానాల చేతిలో ఉంది. న్యాయస్థానాలు ఎలా చెప్తే మనం అట్లా వినాలి. ఆ సందర్భంగా విచారణ సందర్భంగా JDLakshmiNarayana గారు వాళ్ళ ఇంట్లో సోదా చేస్తే అరవై కేజీల బంగారం దొరికింది. గాలి జనార్దన్ రెడ్డి ఒక్కడింట్లోనే అరవై లక్షల బంగారం దొరికింది. ఏది ఇందాక మనం చెప్పుకున్న కమోడ్లు కుర్చీలు కాకుండా మా బంగారం మాకు ఇప్పించనని చెప్పి ఆ మధ్య పిటిషన్ వేశారు, అది కూడా కొట్టేసినట్టున్నారు. చూసారా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎట్లా తయారయ్యారు. శ్రీలక్ష్మి గారు ఏమో మూడు సంవత్సరాల పైన జైలు జీవితం అనుభవించి అట్టట బయటపడి సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది, విచారణ జరుగుతుంది, శిక్ష అనుభవించి తప్పదు. రాజగోపాల్ గారు ఆయన కూడా మంచి ఆఫీసర్ ఒకప్పుడు, చెడు సావాసం చేసినందువల్ల పదకొండు సంవత్సరాలు జైలు శిక్ష పడింది. వీళ్ళ దోపిడీ ఏ స్థాయిలో ఉండేదంటే ఓబులాపురం బళ్ళారి బెంగళూరు రోడ్లో ఉంటుంది. ఆ మధ్యలో ఆంధ్రప్రదేశ్ బౌండరీ అట్లా కొంచెం కొంచెం రౌండ్గా వస్తుంది, అక్కడ మధ్యలో తగులుతుంది. వాస్తవంగా బళ్ళారి దగ్గర ఓబులాపురానికి. ఈ ఓబులాపురం నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్తే బెంగళూరు రూట్లో హిరూరు అని ఒక ఊరు ఉంటుంది. ఆ హిరూరు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కొండలే, అంతా ఐరన్ ఓర్ కొండలే. వీళ్ళు ఓబులాపురంలో మైన్కి పర్మిషన్ తీసుకుని హిరూరు కొండలు కూడా తవ్వేశాడు గాలి జనార్దన్ రెడ్డి. ఈయన తవ్వుకున్నంత తవ్వుకుని అక్కడ స్థానికంగా ఎవరన్నా ఒక లోడు పోగు చేసుకుంటే ఆ వే బిల్లులు కూడా అమ్ముకున్నాడు ఈయన. మరి అవన్నీ విచారణ జరగలేదు తెలియదు. గాలి జనార్దన్ రెడ్డి వే బిల్లులను కూడా టన్నుకి ఆరు వందలు చొప్పున అమ్ముకున్నాడు ఆయన. హిరూరు గ్రామం వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది, మంచి క్వాలిటీ. ఓబులాపురం హిరూరు ప్రాంతాల్లోనే iron ore super quality, eighty నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఈల్డ్ వచ్చే క్వాలిటీ అది. రాజశేఖర రెడ్డి కూతురు దోచిపెట్టిన బయ్యారం నలభై వేల ఎకరాలు తెలుసు కదా, ఇక్కడ ఈల్డ్ నలభై నుంచి యాభై శాతం వస్తే ఆ ప్రాంతంలో yield iron ore yield eighty to eighty percent వచ్చేది. అంత అద్భుతమైన క్వాలిటీ. వేల కోట్ల రూపాయలు దోస్తున్నారు ఐరన్ ఓర్ అడ్డం పెట్టుకుని. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఠ ఆయన స్వర్గస్థులై తప్పించుకున్నారు కానీ లేదంటే ఆయన కూడా ఈ కేసులో శిక్ష పడేదే. టెక్నికల్గా జగన్ రెడ్డి తప్పించుకున్నాడు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కూడా పదకొండు సంవత్సరాలు శిక్ష పడాల్సిన కేసు ఇది. వైఎస్ రాజశేఖర రెడ్డికి గాలి జనార్దన్ రెడ్డి దత్తపుత్రుడైతే జగన్ రెడ్డి సొంత కొడుకు. దోపిడీలు ఇద్దరు ఒకటే, ఇద్దరు కలిసే దోచుకున్నారు దీన్ని. ఆనాడే తెలుగుదేశం పార్టీ వీళ్ళ భాగవతాన్ని బయట పెట్టింది. రాజశేఖర రెడ్డి నేను శుద్ధ పోసనంటూ కమిటీ ఒకటేశాడు పార్టీలన్నిటితో కలిపి. ఆ పార్టీ ఆ కమిటీ తరపున చాలా మంది నాయకులు లొంగిపోయినా తెలుగుదేశం పార్టీ ఒకటే లొంగల. ఆ కమిటీలో నాగం జనార్దన్ రెడ్డి గారు సభ్యుడు, మహబూబ్ నగర్ ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, నిజాయితీ గల నాయకుడు. ఆయన బయటపెట్టాడు ఆ రోజే వీళ్ళ భాగోతం అంతా. కానీ రాజశేఖర రెడ్డి తిమ్మిని బొమ్మని చేసి ప్రతిపక్ష పార్టీలోనూ కూడా మేనేజ్ చేసుకుని పబ్బం గడుపుకున్నాడు. కొటేషన్ రాసుకున్నంత గొప్ప నాయకుడేం కాదు రాజశేఖర రెడ్డి, చాలా దుర్మార్గాలు చేశాడు. ఆ సంగతి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. తన అక్రమార్జన కేసుల్లో మా నాయన్ని ఏ వన్గా చేర్చాల్సిందని చెప్పి పట్టుపట్టాడు ఆయన. ఆయన స్వర్గస్థులు అయ్యారు కదా బాబు అంటే అయినా సరే ఆయన ఏం ప్రథమ ముద్దాయి అన్నాడు. సరే ఇప్పుడు తీర్పు వచ్చింది, ఏడు సంవత్సరాలు జైలు పడింది. గాలి జనార్దన్ రెడ్డి అంటే ఇంతకుముందే మూడు సంవత్సరాలు నాలుగు నెలలు అంత జైలు జీవితం అనిపించి వచ్చాడు, మిగతా కాలం అనిపించాలి. ప్రస్తుతం హైకోర్టుకు వెళ్ళే వెసులు వెళ్ళే వెసులుబాటు ఉంది, కోర్టుకు అప్పీల్ చేసుకుంటారు, వెళ్తారు. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
కానీ ఇన్ని సాక్ష్యాధారాలు, నేర నిరూపణ అయిన తర్వాత ప్రపంచం అంతా తెలుసండి, నేర నిరూపణ ఉంది, డాక్యుమెంటేషన్ కావాలి కాబట్టి, కోర్టులకి దస్త్రాలు కావాలి కాబట్టి ఇంత డిలే అయింది. కానీ ప్రాసెస్ లేదంటే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి తెలుసు ఓబులాపురం మైన్స్లో వీళ్ళు ఎంత అక్రమంగా దోచుకున్నారో, ఎంతమందిని పట్టణ పెట్టుకున్నారో, ఎన్ని వేల కోట్లు వెనకేసుకున్నారో ప్రపంచంలో ఉన్న, భారతదేశంలో ఉన్న ప్రతి మనిషికి తెలుసు. కానీ చట్టం, చట్టానికి కావాల్సిన సాక్ష్యాలు, పేపర్లు కాబట్టి ఇంత డిలే అయింది. హైకోర్టుకి వెళ్ళినా, హైకోర్టులో శిక్ష పడి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఇంకో పదేళ్ళు పట్టినా ఇరవై ఏళ్ళు పట్టినా శిక్ష అయితే అనుభవించ తప్పదు. కాకపోతే ఇప్పటికీ డెబ్బై ఏళ్ళు వచ్చినట్టున్నాయి, మరి ఇరవై ఏళ్ళు అంటే చూడాలి. మరి వీళ్ళు దోచుకున్న అక్రమాస్తుల్ని రికవరీ ఎప్పుడు చేస్తారో కూడా చూడాలి. ఈ తీర్పు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈడీ చేసి ఆస్తులు మొత్తం అటాచ్ చేసుకుని ప్రభుత్వానికి అప్పచెప్తే ప్రభుత్వాలను బయటపడతాయి అప్పుల నుంచి. ఆనాడు దోచుకున్న ఆ వేల కోట్లు, వాళ్ళు సుమారుగా నాలుగైదు లక్షల కోట్లు అయి ఉంటాయి వీళ్ళ ఆస్తులు. ఆ నాలుగైదు లక్షల కోట్లు ప్రభుత్వానికి జమ చేస్తే బోల్డంత అప్పు చేరుద్ది. జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా త్వరితగతిన తేల్చి వ్యవస్థలు పనిచేసి కోర్టులు ఆ కేసులు తొందరగా తేల్చి ఆ శిక్షలే వేసేసి ఆ ఆస్తులు రికవరీ చేసుకుంటే రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు ప్రశాంతంగా బతుకుతారు. వీళ్ళంతటి మా గనులు అంటే అప్పుడు గాలి జనార్దన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు బెయిల్ కోసం ఒక మేజిస్ట్రేట్ గారికి పది కోట్లు ఇచ్చి ఏదో వ్యవహారం చేస్తే అది బయటపడింది. పాపం ఆ న్యాయమూర్తి గారికి అంతకుముందు ఎప్పుడు లంచం తీసుకునే అలవాటు లేదు. ఏదో ఎవరో బలవంతం మీద, ప్రోద్బలం మీద కక్కుతుపడినందుకు ఆయన ఉద్యోగం పోయింది, అవమానం పాలై తట్టుకోలేక మరణించారు ఆయన. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ JDLakshmiNarayana గారిని ఎంత అబాస్ పాలు చేయాలో, ఎంత అలరపాలు చేయాలో అంత అలరపాలు చేసే ప్రయత్నం చేశారు వీళ్ళు. ఆయన ఫోన్ డేటా తీసుకుని ఆయన రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. కానీ జేడీ గారు మొండాడు, లెక్క చేయలే. వీళ్ల నిజ స్వరూపాన్ని, వీళ్ల దోపిడీని అంగుళం అంగుళం సాక్ష్యాధారాలతో సేకరించి కోర్టు సబ్మిట్ చేశాడు ఆయన. అధికారులంతా JDLakshmiNarayana గారు అంత నిబద్ధులై ఉంటే, అంత నీతిమంతులుంటే ఇలాంటి వాళ్ళ ఆటలు సంవత్సరంలో కట్టడి చేయొచ్చు. సంవత్సరం ఎక్కువ రోజులు పట్టదు. ఇలాంటి ఆర్థిక ఉగ్రవాదులకి ప్రత్యేక కోర్టు పెట్టి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మ్యాక్సిమం మూడు సంవత్సరాల లోపు కేసులు తేలేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇలా ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు సాగుతూ ఉంటే ప్రతి ఆడు ఇదే పందాలు వెళ్ళిపోతాడే. ఎవడికాడు వంద కోట్లు దోసుకుని పది కోట్లు ఖర్చు పెట్టి బయటపడిపోతాం కదా, లేదా ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్లే కదా జైలు, జైలు ఉంటే మాత్రం పోయిందే ఉంది, అంత సొమ్ము మనం సంపాదించలేం కదా, సక్రమంగా వెళ్తే అంత సొమ్ము ఎవడు సంపాదించలేడు కదా, అక్రమంగా వెళ్తే వందల వేల కోట్లు సంపాదించుకోవచ్చు, పోతే పదేళ్ళు జైల్లో ఉండి వస్తాం, మిగతా కుటుంబ సభ్యులు అంత సుఖంగా ఉంటారు కదా, హెలికాప్టర్ కొని తిరగవచ్చు కదా, విమానాలు కొని తిరగవచ్చు కదా, వందల కేజీలు కొనుక్కుని దిగేసుకోవచ్చు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఆ పరిస్థితి రాకుండా వ్యవస్థలో ప్రభుత్వాలు, చట్టాలు కఠినంగా వ్యవహరించకపోతే యువత పెడదారి పట్టి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసే పరిస్థితి వస్తుంది. గత ఐదేళ్ల పాలన చూసాం కదా, గంజాయిని ఎలా పెంచి పోషించి యువతను సర్వనాశనం చేశాడు. ఆ గంజాయికి అలవాటు పడ్డ యువత కొరియర్లుగా తయారై వ్యవస్థలకు చిక్కుతూ జైళ్ళలో మగ్గుతూ ఎలా నాశనం అయిపోతున్నారో చూస్తున్నాం కదా. చట్టం ఎవరికి చుట్టం కాదని రాష్ట్రం, కేంద్రం వ్యవస్థలు కఠినంగా వ్యవహరించాలని కోరుకున్నారు ప్రజలు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ శాఖ మంత్రికి సంబంధం లేదు, ఆ శాఖ కార్యదర్శికి సంబంధం లేదు, ఆ ఫైల్ మీద సంతకం పెట్టిన నాటి ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మికి సంబంధం లేదు. సంబంధం లేకుండా ఎలా జరుగుతుంది అన్నది ప్రజలు విస్తృతం చర్చ జరుగుతూ ఉంది. వీళ్ళే కాకుండా వీళ్ళకి సహకరించిన కింద స్థాయి ఉద్యోగులకు కూడా శిక్షలు లేవు. ఆ గనుల్ని అలా అడ్డగోలుగా తవ్వుకెళ్ళిపోతూ ఉంటే స్థానికంగా ఉన్న ఫారెస్ట్ ఆఫీసర్లు ఏమైపోయారు, స్థానికంగా ఉన్న రెవెన్యూ సిబ్బంది ఏమైపోయారు, గనుల సిబ్బంది ఏమైపోయారు, పోలీసులు ఏమైపోయారు? వాళ్ళందరూ శిక్షలు పడకపోతే భయం ఎలా వస్తుంది కింద ఉద్యోగస్తులకి అన్నది ఈ కేసు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత విస్తృతంగా చర్చ జరుగుతుంది ప్రజల్లో.